కలసి వారసులుగా ఉండుట. నాకు స్వంత గృహం ఉండవలెనని నేను ఎంతగానో ఆశ కలిగి ఉండినను అది నాకిచ్చుటకు నేను ఇంకా తగిన దానిగా దేవుడు ఇప్పటి వరకు చూడలేదు. అవసరతను బట్టి మేము ప్రకాష్ తల్లిదండ్రులతో కలిసి జీవించవలసి వచ్చినది. కానీ నేను ప్రకాష్ అప్పటికీ జీవమనే కృపావరమును కలిసి పంచుకునే వారసులుగా ఉంటిమి గనుక మేము రాజరికపు దంపతులము. అన్నింటికంటే ఎక్కువగా మేము దేవునిలో ఆనందించుచుంటిమి. ప్రకాష్ తల్లిదండ్రులను గౌరవించి వారిని నా సొంత తల్లిదండ్రుల వరే స్వీకరించుటను నేను నేర్చుకున్నాను. వారు కూడా నన్ను బాగానే చూచుకునేవారు. నా మట్టుకు నేను వారికి ఇష్టమైన పద్ధతులలో పనులు చేయుటను నేర్చుకున్నాను. నేను వినయముగా నేర్చుకునే విధముగా ఉండినట్లయితే వారి యొద్ద నుండి ఇంకా చాలా నేర్చుకోవచ్చని నేను అనుకున్నాను. వారిని ఎప్పుడూ నా తల్లిదండ్రులతో పోల్చకుండా వారు ఎలా ఉంటే అలాగే అంగీకరించమని దేవుడు నాకు తెలియచేశారు. అప్పుడు వారు కూడా నన్ను వారి సొంత బిడ్డవలే స్వీకరిస్తారు. నేను నా క్రొత్త ఇంటిలోనికి వెళ్ళగానే కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. ప్రకాష్ వారి కొడుకు కాబట్టి అతని తల్లిదండ్రులు అతనితో ఏ సమయంలోనైనా సమయాన్ని గడపాలనుకుంటే దానిని గురించి నేను ఏమీ అనుకోను. అతనికి అతని తల్లిదండ్రులకి మధ్య దూరం కలగచేసే ఏ మాట కానీ ఏ పని కానీ నేను ఎప్పుడూ చేయను. ప్రకాష్ను అతని తల్లిదండ్రులకు మధ్య ఒకరికి ఒకరు కలగచేసుకోనటువంటి వేర్పాటు గీత ఎప్పుడు గీయవలెనో బైబిల్ గ్రంథం ఆదికాండము 2వ అధ్యాయం 24లో చెప్పబడినట్లు అనేది ప్రకాష్కే విడిచిపెట్టుదును. అతని యొక్క వ్యవహారములో నేను అన్నీ నాకే కావాలన్నట్లు కలగచేసుకొనను. ఒకరోజు మాకు దగ్గరలో ఉండిన మురికివాడలో ఒక చిన్న అమ్మాయిని ఆమె తల్లిదండ్రుల పేదరికం వలన అమ్మివేస్తున్నారని తెలిసింది. ఉత్తర భారతదేశంలో మేమున్న ప్రదేశంలో చాలామంది తల్లిదండ్రులు చాలా పేదవారవడం చేత అలా చేయడం మామూలేనని తెలిసింది. మేము వెంటనే వారి దగ్గరకు వెళ్ళి వాళ్ళ అమ్మాయిని మా దగ్గర మాతో ఉంచమని, అలా చేస్తే ఆమెను అమ్మనక్కర్లేదని చెప్పాము. మేము దగ్గరలోనే ఉన్నాం కాబట్టి ప్రతి వారము ఆమె వెళ్ళి తన తల్లిదండ్రులను చూడవచ్చు కూడా. వారు దానికి సంతోషంతో ఒప్పుకున్నారు. ఇప్పుడు నాకు మాట్లాడడానికి మరియు దేవుని మార్గాల గురించి చెప్పడానికి ఒకరున్నారు. ఆమెను దగ్గరగా ఉన్న ఒక బడికి పంపడానికి కూడా ఏర్పాటు చేశాము. ఈ భూమిపై దౌర్భాగ్య స్థితి అనుభవించవలసిన ఒకరికి దయ చూపించగలిగే అవకాశము నాకు దొరికినది. ఆ విధంగా నా చిన్నతనంలో నా ఎడల ఇతరులు చూపిన దయను బదులు తీర్చుకొనగలుగుచుంటిని.
యేసుప్రభు ఈ లోకంలోనికి మానవులందరికీ సేవకుడిగా అవడానికి వచ్చి ఉండెను. నేను కూడా నా జీవిత మార్గములో తటస్థపడిన వారికి అందరికీ, ముఖ్యంగా పేదలకు, అక్కరలో ఉన్నవారికి నా ప్రభువు వలె సేవకురాలిగా కావాలని కోరుకుంటుని. నేను ప్రకాష్కు ఒక మంచి స్నేహితురాలుగా ఉండడానికి ప్రయత్నించాను. అందుకు నా పని సమయాలను తనకు తగినట్లుగా మార్చుకున్నాను. కొన్ని విషయాలలో మా అభిప్రాయములు వేరైనా రోజులు గడుస్తున్న కొలది ఇంద్రధనస్సులో రంగుల వలె అవి ఒకటిగా ఇంకా ఇంకా ఎక్కువగా కలిసిపోవుచుండెను. ఇది మా జీవితాన్ని అర్థవంతంగా మరియు సమృద్ధిగా చేసెను. నాకు ఇంటి పనులైన వంట, బట్టలు ఉతకడం, ఇంటిని శుభ్రం చేయడం వంటివి తరచూ విసుగు పుట్టించేవి. కానీ నేను సోదరుడు లారెన్స్ గారి ఒక పుస్తకంలో చెప్పినట్లు అతడు దేవుని సన్నిధిని మోకాళ్ళుని ప్రభు బల్ల దగ్గర ఉండి రొట్టె ద్రాక్షరసము తీసుకున్నప్పుడు అనుభవిస్తున్నట్లే వంటగదిలో గిన్నెలు కడుగుతున్నప్పుడు కూడా దేవుని సన్నిధిని అనుభవిస్తున్నానని చెప్పిన మాటను గుర్తుకు తెచ్చుకున్నాను. నా విషయంలో అలాగూ ఉండవలెనని కోరుకున్నాను. దేవునికి స్తుతులు పాడడం ప్రతి భారమును తేలిక చేస్తుంది. నాలో ఉండిన ముభావమును, పంతానికి పోవడం, ప్రకాశ్ను దేని గురించి అయినా అదే పనిగా అడగడం, ఇంకా అటువంటి క్రీస్తు స్వభావము కాని అనేక చెడు అలవాట్లను జయించడానికి కావలసిన దేవుని కృప కొరకు వెతకవలసిన అవసరము ఉండినట్లు నేను తెలుసుకున్నాను. నేను తన భర్తకు కిరీటం వలె ఉండి అన్ని సమయములలో అతడు ఆమెపై నమ్మకముంచే భార్యగా సామెతలు 12వ అధ్యాయం 4వ వచనం, 31వ అధ్యాయం 11వ వచనం ఉండవలనని కోరుకొంటిని. అది నా పొరపాటు, దానికి బాధపడుతున్నాను, దయచేసి క్షమించండి అనే మాటలు మా మధ్య ఉద్రిక్తత మరియు విస్ఫోటన కలగచేసే అనేక పరిస్థితులలో మరలా మరలా స్వస్థతను తీసుకుని వచ్చాయి. ఆనందకరమైన వివాహమునకు ఒక పెద్ద రహస్యాన్ని నేను తెలుసుకున్నాను. అది ఒకరిని ఒకరు మెచ్చుకోవడం మరియు ఒకరికొకరు కృతజ్ఞత కలిగి ఉండుటై ఉన్నది. అప్పుడు దేనికైనా విచారించవలసిన పరిస్థితి కానీ అపాయములు వచ్చే పరిస్థితి కానీ ఉండదు. అపార్థములు వచ్చే పరిస్థితి కానీ ఉండదు. ప్రభువును తనకు చాలా దగ్గర స్నేహితునిగా, మార్గదర్శిగా ఎరిగిన అమ్మాయి ఎంత అదృష్టవంతురాలు! అటువంటి అమ్మాయి వివాహం చేసుకున్నా లేక ఒంటరిగా ఉండినా తన జీవితంలో దేనికి కొదువ ఉండదు. సంతృప్తితో కూడిన భక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది. దాని అర్థము మన జీవితంలో దేవుడు ఏర్పాటు చేసిన ఎటువంటి పరిస్థితికైనా సంతృప్తి పడడము అయ్యున్నది. నా విషయంలో నేను ఎంతగానో ఆశించిన నా సొంత ఇల్లు ఎప్పటికీ నాకు లేక నా జీవితమంతా నా భర్త తల్లిదండ్రులతో జీవించవలసి ఉండవచ్చును. దానితో నేను సంతృప్తి కలిగి ఉందును. నా కుటుంబమునకు సహాయం చేయటానికి నేను నర్సుగా పనిచేయడం కొనసాగించవలసి ఉండవచ్చును. దానితో నేను సంతృప్తి కలిగి ఉందును.
లేక దేవుడు నాకు ఒక బిడ్డను ఇచ్చినప్పుడు నేను పూర్తి కాలం తల్లినై ఫుల్ టైం మదర్, బహుశా ఒక రోజున నేను పనిచేయడం మానివేయవచ్చును. దానితో నేను సంతృప్తి కలిగి ఉందును. ఇప్పుడు దేవుడే నా కొరకు అన్ని విషయములు ఏర్పాటు చేయుచుండెను. కాబట్టి ఆయన నా మార్గములోనికి పంపుటకు ఎంపిక చేసిన దేనికైనా నేను సిద్ధపడి ఉన్నాను. నేను సామెతలు 31వ అధ్యాయములో చెప్పబడిన గుణవతి అయిన స్త్రీ వలె ఉండవలనని కోరుకున్నాను. ఆమె నాలుకపై దయగల ఉపదేశముండును. ఆమె భవిష్యత్తును దేవునిపై నమ్మకముంచి ఎదుర్కొనును. అది నేను బైబిల్లో ఎక్కువగా ధ్యానించే ఒక అధ్యాయము. నాకు పెండ్లి అయిన తరువాత దేవుడు నాకు ఎక్కువగా జ్ఞాపకం చేసే వచనము కీర్తనల గ్రంథము 45వ అధ్యాయం 10వ వచనం. అందులో నాకు వివాహమైనది కాబట్టి నా తండ్రి ఇంటిని మరువవలెనని చెప్పబడినది. రిబ్కా ఇస్సాకును వివాహం చేసుకొనిన తరువాత ఆమె స్వంత జనులతో అతుక్కుని ఉండలేదు. నేను యేసుప్రభుని నా జీవితానికి ప్రభువుగా ఎన్నుకొని నాగలిపై చెయ్యి వేసిన తరువాత ఎలాగైతే వెనక్కి తిరిగి చూడలేదో అట్లే ఈ లోకంలో నా భర్తను నాకు శిరస్సుగా ఎంచుకున్న తరువాత దాని నుండి తిరిగి వెనుకకు చూడదలుచుకోలేదు. లోతు భార్య వెనకకు తిరిగి చూచి తనను తాను నాశనపరుచుకొనింది. నేను అటువంటి పొరపాటు చెయ్యదలుచుకోలేదు. నేను నా తల్లిదండ్రులను, ఇతర కుటుంబ సభ్యులను దర్శించవచ్చును, కానీ ఇప్పటి నుండి నేను నా భర్తను మాత్రమే హత్తుకొని ఉందును. లైంగిక సంపర్కము గురించి నాకు చాలా తప్పుడు ఆలోచనలు ఉండేవి. నేను ఒంటరిగా ఉండినప్పుడు ఎటువంటి లైంగిక విషయాలైనా తప్పే అనుకునేదానిని. అయితే ఇప్పుడు అవన్నీ వివాహమునకు బయట మాత్రమే తప్పు అని ఒక వివాహితగా తెలుసుకున్నాను. లైంగిక సంబంధము కేవలము బిడ్డలు కలుగుటకు ఉద్దేశించినది మాత్రమే కాక భార్యాభర్తలిరువురు కలిసి వారికి వారు దూరముగా ఉండుటకు నిర్ణయించుకొనినప్పుడు తప్ప అది ఒకరి ఎడల ఒకరు నెరవేర్చవలసిన బాధ్యతగా నేను వాక్యంలో చూచితిని. 1 కొరింథీ 7వ అధ్యాయం 3 నుంచి 5 వచనములు. మానవుడు పాపము చేయుటకు ముందే భార్య ఒకరి ఎడల ఒకరికుండే ప్రేమను తెలియచేసుకొనినట్లు దేవుడు లైంగిక కార్యమును సృష్టించెనని చూచితిని. ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనం. ఇప్పుడు నాకు పెండ్లి అయినది కాబట్టి దేవునితో దగ్గరగా నడుచున్నట్లు నేను ప్రభువుతో సన్నిహితమైన సంబంధమును కలిగి ఉండుటకు, బైబిల్ చదువుకొనుటకు, ప్రార్థన చేసుకొనుటకు సమయాన్ని ఏర్పాటు చేసుకోవలెను. అలా చేసుకొనుటకు ఖాళీ లేని నా దైనందిన కార్యక్రమంలో సమయము ఉండునట్లు నేను క్రమశిక్షణ చేసుకొనవలసిన అవసరమున్నది. రాత్రి సమయంలో నా పని అంతా అయిపోయిన తరువాత నిద్రపోక ముందు శాంతికరమైన జలముల వద్దకు చేరి నా ఆత్మ యొక్క కాపరితో మాట్లాడుకొనుటకు అది మంచి సమయము అని తెలుసుకున్నాను. ఆయన సన్నిధిలో నా మనసులో భారమునంతా ఆయన యొద్ద చెప్పుకొనినప్పుడు నేను నిజమైన సంతోషమును పొందెదను. అక్కడ నేను పరలోకమునకు సంబంధించిన స్వచ్ఛమైన సంతోషముతో తిరిగి నింపబడుచుంటిని. అక్కడ ఏ పాపము కూడా నాపై అధికారము చేయలేకుండెను.
అక్కడ నిత్య సుఖములను నేను పొందితిని. ఇప్పుడు అనేక సంవత్సరాలుగా నాలో నేను పాడుకునే పాట యొక్క నిజాన్ని అనుభవించుచుంటిని. అది దేవుని హృదయానికి దగ్గరలో ఎంతో విశ్రాంతినిచ్చే ఒక స్థలమున్నది. దేవుని హృదయానికి దగ్గరలో పాపము తొందర చేయలేని ఒక స్థలమున్నది. ఒక విధముగా చెప్పవలనంటే నేను ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఉంటున్నాను. నా హృదయము తరచుగా ఉప్పొంగి నా కొరకు అద్భుత కార్యములు చేసిన ఆ ప్రభువును స్తుతిస్తూ ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.